చైతన్యరావు, హెబ్బా పటేల్ హీరో హీరోయిన్లుగా సీనియర్ నటులు తనికెళ్ళ భరణి, సుహాసినీలు ముఖ్య అతిథులుగా నటించిన బాలశేఖరుని దర్శకత్వంలో కేకేఆర్ అండ్ బాలరాజ్ నిర్మాతలుగా నిర్మించిన హనీమూన్ ఎక్స్ప్రెస్ చిత్రం ఈ నెల ఇరవై ఒకటిన విడుదలైన సంగతి తెలిసిందే. ఈ చిత్రం గురించి విజయవాడ స్వర్ణ ప్యాలెస్లో మీడియా ప్రతినిధులు ప్రేక్షకులను అడగ్గా ప్రేక్షకుల నుంచి విశేష స్పందన లభించింది. ఈ చిత్రం చూసి వచ్చిన ప్రేక్షకులు మీడియాతో మాట్లాడుతూ ఈ కాలంలో కొత్తగా పెళ్లి చేసుకున్న జంటలు చిన్న చిన్న విషయాలకే విడాకులు తీసుకోవడం సర్వసాధారణమైన ఈ రోజుల్లో ఈ సినిమా రావడం మంచి తరుణమైందని, ఈ చిత్రం చూస్తే విడిపోవాలనుకుంటున్న జంటలు వారి నిర్ణయాన్ని మార్చుకునే అవకాశం ఉందని తమ ఆశాభావం వ్యక్తం చేశారు. ఈ స్టోరీ యువతని ఆకట్టుకొని మంచి వసూళ్లు రాబడుతుందనే నమ్మకం ఉందని సినిమా చూసిన ప్రేక్షకులు తెలుపుతున్నారు.
ఫస్ట్లో ఈ సినిమా చూడగానే స్టార్టింగ్లో వచ్చేసి మా ఫ్రెండ్స్తో చెప్పాను, ఇదేం సినిమా రా బాబు, మా బోరుగా ఉంది. ఫస్ట్ హాఫ్ నాకు అలా అనిపించింది, కానీ సెకండ్ హాఫ్ వచ్చేటప్పటికి అసలు మైండ్ బ్లోయింగ్. ఒక సాంగ్ అయితే మాత్రం చాలా బాగుంది, చాలా సూపర్గా ఉంది. దాని గురించి అయితే అసలు క్లైమాక్స్ మాత్రం చాలా బాగుందండి సినిమా.
Cinema సినిమాలో అసలు మీకు నచ్చిన
Thank you. నాకు నచ్చిన కంటెంట్ అంటారా, ఒక అంటే కపుల్స్ ఎలా ఉండాలి, మ్యారేజ్ కపుల్స్ ఎలా ఉండాలి అనేదే ఈ సినిమా కాన్సెప్ట్. ఇప్పుడు మనకి డైవర్స్ అని అని కొత్తగా పెళ్ళైన వాళ్ళందరూ విడిపోవడం కానీ అవి చేస్తున్నారు. అలా కాకుండా సినిమా ప్రతి ఒక్కరు చూడాల్సిన సినిమా,
అంటే ఇప్పుడు ఇప్పుడున్న తరానికి ఈ మెసేజ్ ఏమని వెళ్తుంది ఈ సినిమా ద్వారా?
చూడాల్సిన డైవర్స్ అవ్వండి, డైవర్స్ అనే మాట రాదు, కానీ కపుల్స్ మాత్రం చూడదగ్గే సినిమా, కపుల్సే చూడాలి. చాలా బాగుంది సినిమా మాత్రం.
బాగుందండి. యాక్చువల్లీ ఇప్పుడు జరుగుతున్న ప్రజెంట్ కపుల్స్ మధ్య ఉన్న గొడవలు కానీ అవన్నీ చిన్న చిన్న కారణాల వల్ల విడిపోవడం ఎలాగా అన్నదానికి చూ తీసుకొని ఆ కాన్సెప్ట్ని తీసుకొని వాళ్ళల్లో ఉన్న ఆ నెగిటివ్ షేడ్ని పాజిటివ్ షేడ్గా ఎలా తీసుకోవాలి, అలాగే మనం ఆ కంటెంట్ని బాగా చూపించారు డైరెక్టర్. స్క్రీన్ ప్లే కూడా చాలా బాగుంది. యాక్చువల్లీ చూడదగిన సినిమా. Thank you.
Wise మాట్లాడుకుంటే ఇది ట్వంటీ ఫస్ట్ జనరేషన్లో కపుల్స్ ఇప్పుడు హండ్రెడ్ పీపుల్ హండ్రెడ్ మ్యారేజెస్ జరుగుతుంటే నైంటీ నైన్ విడిపోవడానికే ట్రై చేస్తున్నారు. ఇది కలవడానికి, విడిపోవడానికి వంద కారణాలు ఉన్నా కలవడానికి ఒక కారణాన్ని ఎత్తుకొని ఎలా ఉండాలి, లైఫ్ని లీడ్ చేయాలి అనే దాన్ని కాన్సెప్ట్ మీద బాగుంది సినిమా.
ఎక్స్ప్రెస్ యాక్చువల్లీ యూట్యూబ్లో సాంగ్స్ స్టైల్ అవి చూసి వచ్చాము. బట్ ఏంటంటే ఈ మూవీ వచ్చేసి ఏంటంటే బ్యాచిలర్స్ కన్నా mostly marry newly married and couples చూస్తే చాలా బాగుంటుంది. ఎందుకంటే వాళ్ళు ఒకరి మీద ఒకరు పెట్టుకున్న ఎక్స్పెక్టేషన్స్ ఎలా ఉండాలి, మేబీ ఆల్మోస్ట్ మ్యాచ్ అయ్యి ఉండొచ్చు, అయిపో అయ్యకుండా ఉండొచ్చు మ్యాచ్ ఎక్స్పెక్టేషన్స్ అనేవి. వన్స్ ఇది చూసిన తర్వాత the way ఎలా ఉండాలి, ఒకళ్ళ ఎక్స్పెక్టేషన్స్ ఒకళ్ళు ఎలా సాటిస్ఫై చేసుకోవాలి అనేది ఒక ఐడియా వచ్చింది. చూడదగిన సినిమా, కాన్సెప్ట్ అయితే చాలా బాగుంది. మన ఫ్యూచర్ని మనమే కాపాడుకోవాలని చెప్పి ఫ్యూచర్ జనరేషన్ నుంచి వచ్చి వాళ్ళ ఫ్యూచర్ని సరిదిద్దుకొని కాన్సెప్ట్ చాలా బాగుంది. డైరెక్టర్ థాట్స్కి హ్యాట్స్ ఆఫ్ చెప్పుకోవచ్చు.
సినిమా సూపర్ అండి.
వచ్చేసరికి హనీమూన్ ఎక్స్ప్రెస్ అండి. నేను వచ్చేసరికి అది సాఫ్ట్వేర్ ఎంప్లాయ్. మెయిన్గా ఏం జరుగుతుందంటే మెయిన్గా సాఫ్ట్వేర్ ఎంప్లాయీసే డివోర్స్ అనేది ఎక్కువ జరుగుతుంది కాబట్టి, సో మెయిన్ సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ అనేది చూస్తే ఈ సినిమా గురించి బాగా అర్థమవుతుంది మెయిన్ వాళ్ళకి. సో మెయిన్గా మ్యారీడ్ కపుల్స్కి అయితే చాలా బాగుంటుంది. అండ్ కొంచెం టీనేజ్ వాళ్ళకి కూడా అర్థం చేసుకోవచ్చు. అంటే మ్యారేజ్ చేసుకున్నారు అనుకున్న వాళ్ళు కూడా సినిమా చాలా కాన్సెప్ట్ అనేది చాలా బాగుందండి. యా.